హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను చూపించబోయే రెసిపీ అయితే పెసలతో Hotel style gravy curry ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఇదైతే చాలా క్రీమీగా కమ్మగా భలేగా ఉంటుంది. రోటీ, రైస్, నాన్ ఎందులోకైనా బాగుంటుంది. అలానే సజ్జ రొట్టె, జొన్న రొట్టెకి కూడా ఎస్పెషల్లీ సూపర్గా ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇందులో ప్రోటీన్ అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ముందుగా అయితే నేను నైట్ అంతా నానబెట్టేసుకున్నాను పెసలు అనేవి. నానబెట్టకపోయినా పర్లేదు, కుక్కర్లో కాబట్టి, అందులోనూ పెసలు కాబట్టి త్వరగా కుక్ అయిపోతాయి. నానబెట్టుకున్న పెసల్లో నుంచి వాటర్ అన్నీ వంపేసి కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోనే రెండు లవంగాలు, కొద్దిగా చెక్క, ఇలాచి, కొద్దిగా సాల్టు, తర్వాత ఒక పావు స్పూన్ పసుపు వేసేసుకోవాలి. వేసుకున్నాక తగినన్ని వాటర్ వేసుకొని మూత పెట్టుకొని బాగా సాఫ్ట్గా అయిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. అలా అని మరీ చెదిరిపోయేంతగా కాకుండా పట్టుకుంటే పలుకు లేకుండా సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. విజిల్ వచ్చాక పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. తర్వాత నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వద్దనుకున్న వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు, నెయ్యితోనే ఈ కర్రీకి టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత కొద్దిగా జీలకర్ర, కరివేపాకు వేసుకొని చిట్పట్లాడిన తర్వాత బాగా సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఆయిల్లో బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిపోవాలి. అవి ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ వెల్లుల్లి, పచ్చిమిర్చి అనేవి ఆయిల్లో ఫ్రై అయ్యాయి కాబట్టి పచ్చిమిర్చి అనేది కారం ఉండదు, అలానే వెల్లుల్లి అనేది స్మెల్ కూడా ఉండదండి. ఆనియన్స్ కూడా ఫ్రై అయ్యాక కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మరొక టూ మినిట్స్ ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ కూడా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక అడుగంటేస్తుంది కాబట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో టమోటో ముక్కలు కూడా బాగా సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకొని టమోటో ముక్కలు అనేవి మెత్తబడేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ టమోటో అనేది బాగా గుజ్జుగా అయిపోతే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి